హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. Madugula బహిరంగ సభలో గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారైతే ఆడబిడ్డలకు ఆడబిడ్డ నిధి ఈ పథకాలనైతే హామీలు అయితే ఇవ్వడం జరిగింది. ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే వివరిస్తాను. ఎంత మేరకు ఇస్తారు, ఎంత డబ్బుల్ని వేస్తారు, ఎప్పటి నుండి వేస్తారు అనే దానిపై వీడియోలో చాలా స్పష్టంగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. అనగా మాడుగుల బహిరంగ సభలోని గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు సరికొత్త పథకాన్ని అయితే అమలు చేయడం జరిగింది. ఈ రోజున నేను చెప్పే కార్యక్రమం ఆడబిడ్డ నిధి. ఆడబిడ్డ నిధి పథకం కింద మీరు ఎక్కడ ఉన్నా ఆంధ్రప్రదేశ్లోని నివసిస్తున్న మహిళలు అయి ఉండాలి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 1500 రూపాయలు నేరుగా మీ యొక్క అకౌంట్స్కి అయితే ప్రతి నెల పడతాయనేసి ఆడబిడ్డ నిధి ఈ పథకం కింద 1500 రూపాయలు ఇంట్లో ముగ్గురు ఆడబిడ్డలు ఉంటే ముగ్గురికి వేస్తాం, నలుగురు ఉంటే నలుగురికి వేస్తాం అనేసి జి మాడుగుల ఈ బహిరంగ సభలోనైతే నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ పథకాలను అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏజ్ లిమిట్స్ కూడా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇంట్లో ముగ్గురుంటే ముగ్గురికి 1500 నెలకి వేస్తాము. అదేవిధంగా 19 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వరకు ఉన్న ఆంధ్రప్రదేశ్లోని మహిళలు ప్రతి ఒక్క మహిళలకు ఆడబిడ్డ నిధి పథకం అనేది వర్తిస్తుంది. అదేవిధంగా నెలకు 1500 రూపాయలు మీకైతే అందిస్తామనేసి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మంచి అప్డేట్తో కలుద్దాం.